Steel plant contract కార్మికులు ఈరోజు ఏడో రోజు సమ్మె చేస్తూ ఉన్నారు. ఈ నిరవధిక సమ్మె కాంట్రాక్ట్ కార్మికుల్ని ఐదు వేల ఆరు వందల మందిని తొలగింపుకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఈ సమ్మె. ఈ సమ్మెలో వేలాది మంది కాంట్రాక్ట్ కార్మికులు ఉధృతంగా పాల్గొంటూ ఉన్నారు. కానీ ఈ సమ్మెని ఒక రాజకీయ పార్టీగా సిపిఎం పార్టీ ప్రోత్సహించి చేస్తుందనేటువంటి తప్పుడు ప్రచారానికి తెలుగుదేశం, bjp గాజువాకలో ఉండేటటువంటి కూటమి సభ్యులు పత్రికా విలేకరుల సమావేశం పెట్టి తప్పుడు ప్రచారం చేశారు. వాళ్ళు ఈ కూర్మన్నపాలెం టెంట్ దగ్గరకు వచ్చి ఆ మాట చెప్తే కార్మికుల్లో ఉండేటటువంటి స్పందన వాళ్ళు కూడా ప్రత్యక్షంగా చూడొచ్చు అనేటువంటిది నేను వాళ్ళకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈరోజు ఒక రాజకీయ పార్టీ ప్రేరేపించి సమ్మె చేస్తే స్టీల్ ప్లాంట్ కార్మికులు ఏమన్నా తెలివి తక్కువ ఏం కాదు, వాళ్ళు పొట్టను కొడుతూ ఉన్నారు. కేంద్ర bjp సర్కారు ఆల్రెడీ రెండు వేల మందిని తొలగించారు. ఇది వాస్తవమా కాదా అనేటువంటి చర్చకి రండి. మరో పదిహేను వందల మంది లిస్టు తయారు చేశారో లేదో, వాస్తవం కాదో చర్చకి రండి. మీరు ఈ కూర్మన్నపాలెం టెంట్ దగ్గరికి మీ కూటమి సభ్యులు తెలుగుదేశం, jenasena, bjp మీరందరూ కూడా ఇక్కడికి రండి. టెంట్ దగ్గరికి బహిరంగ చర్చకి మనం చేద్దాం. కాంట్రాక్ట్ కార్మికులు పట్టగొడుతున్నారా లేదా, స్టీల్ ప్లాంట్ యాజమాన్యము, bjp సర్కారు, దానికి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వంత బాలుతుందా లేదా, ఆ ఉద్యమాన్ని అణిచివేయటం కోసం పోలీస్ బందోబస్తుని, పోలీసు మొత్తాన్ని వినియోగించి నిర్బంధం ప్రయోగిస్తుందా లేదా అనేటువంటిది వాస్తవం కాదా, చర్చకి రండి అని నేను అడుగుతూ ఉన్నాను. వాళ్ళకి విధి లేనటువంటి సందర్భంలో ఇక జీవితాలు పాడైపోతూ ఉన్నాయి. భూములు ఇచ్చినటువంటి వాళ్ళు ఈ స్టీల్ ప్లాంట్కి, ఈ స్టీల్ ప్లాంట్ని నిర్మాణానికి దాదాపు ఇరవై నాలుగు వేల ఎకరాలు భూములు ఇచ్చినటువంటి నిర్వాసిత కుటుంబాల యొక్క జీవితాలు నాశనం అయిపోతూ ఉన్నాయి. మీరు గాజువాకలో ఆ నిర్వాసిత కుటుంబాల నుండి యాజమాన్యం చేస్తున్నటువంటి bjp చేస్తున్నటువంటి దురాఘాతానికి మీరు బహిరంగంగా మద్దతు ఇచ్చి తప్పుడు ప్రచారం చేయటం అనేటువంటిది కూటమి ప్రభుత్వానికి సరైనటువంటిది కాదు. మీ పెద్దవాళ్ళు మీ ద్వారా ఈ ప్రెస్ మీట్ పెట్టించారేమో, అది తప్పు. చాలా తప్పుడు ప్రచారం మీరు పాల్గొంటూ ఉన్నారు. ఇప్పటికైనా మీరు ఈ ప్రచారాన్ని కట్టిపెట్టండి. ఈ ప్రచారాన్ని కట్టిపెట్టి మీ యొక్క అధినేత చంద్రబాబు నాయుడు గారితో narendramodi గారి మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆ విధంగా ఈ సమ్మెకి పరిష్కారం చూపమనండి. మీరు అంటున్నారు కదా, మీ అధినేతలు రమ్మనండి, మీ విశాఖపట్నం పార్లమెంటు సభ్యులు శ్రీభరత్ గారిని రమ్మనండి, అలాగే పల్లా శ్రీనివాసరావు గారు స్థానిక శాసనసభ్యులు వారిని రమ్మనండి.
ఆ పక్కనే bjp ఎంపీ ఉన్నారు రమేష్ రమేష్ గారు, వాళ్ళు రమ్మనండి. వాళ్ళందరూ వచ్చి స్టీల్ ప్లాంట్ సిఎండి తీసుకొచ్చి ఈ కూర్మన్నపాలెం టెంట్లో కాంట్రాక్ట్ కార్మికులు చేస్తున్న నిరవధిక సమ్మెలో ఒక్క నిర్వాస ఒక్క కార్మికుడిని కూడా కాంట్రాక్ట్ కార్మికుడిని మేము తొలగించము, అలాగే తొలగించినటువంటి రెండు వేల మందిని వెంటనే విధుల్లో పెట్టుకుంటున్నాం అని మీరు ప్రకటన చేయండి. ప్రకటన చేయించినటువంటి పది నిమిషాల్లో ఈ కార్మికులందరూ కూడా సమ్మెను విరమించి లోపలికి వెళ్తారు. వాళ్ళు దానికోసం చేస్తున్నారు. వీళ్ళు రేపు లేదు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మీలాగా కార్పొరేటర్ల కోసం పోటీ పడి గెలవాలనే ఆశతో ఉన్నటువంటి వాళ్ళు కాదు. వాళ్ళు ఇచ్చే పదిహేను వేలు ఇరవై వేలు జీతం కోసం కుటుంబాలు పోషించుకొని ఆ జీవితాలు రక్షించుకోవటం కోసం జీవనమరణ పోరాటం అది, జీవనమరణ సమస్య అది, జీవితాలకు ప్రమాదం వచ్చింది. దాన్ని కాపాడుకోవటం కోసమే వాళ్ళు నిరవధిక సమ్మె చేస్తున్నారు. ఇప్పుడు ఇంకోటి ఆరోపణ చేస్తూ ఉన్నారు మీరు. ఏమిటి ఆరోపణ? గంగవరం పోర్టు. గంగవరం పోర్టు మీరు మీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ఏమన్నా మేలు చేశారా నిర్వాసిత కాంట్రాక్ట్ కార్మికులకి? నాలుగు లక్షలు ఎగ్గొట్టాడు అదానీ వాడు. వాళ్ళు ఇచ్చినటువంటి కంప్లైంట్ని పోలీస్ స్టేషన్ రిజిస్ట్రేషన్ చేసి అదాని వాడిని లోపల బయటికి తీసుకొచ్చి బొక్కలు దోయండి. ఎందుకు చేయట్లేదు? మీకు చేత కదా నాలుగు లక్షలు ఇప్పించడం కూడా. ఆ ఐదు వే ఐదు వందల మందిని తిరిగి ఉద్యోగాల్లో పెట్టించండి. ఆ అదానీ పోర్టుకి విశాఖపట్నం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ యొక్క వెయ్యి ఎకరాల భూమిని బలవంతంగా లాగి గంగవరంకి చేకూర్చింది ఎవరు? మీ అధినేత కదా. ఇప్పుడు పదకొ పది పాయింట్ నాలుగు శాతం షేర్లు కొన్నారు మీ అధినేత చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు అది తప్పని కూడా అందరూ చెప్పాం. మీరు ఎందుకు అంగీకరించి దీన్ని కొనసాగిస్తూ ఉన్నారు? ఆ పది పాయింట్ నాలుగు షేర్లని మరలా తిరిగి లాక్కొని బైబ్యాక్ చేసుకొని ఆ విధంగా ప్రభుత్వాధీనంలో ఉంచుకొని ఎందుకు చేత కాదా అది? ఎందుకు చేయరని నేను అడుగుతూ ఉన్నాను. అంతేకాదు, అదానికి మాత్రం వాళ్ళు ఇచ్చేటటువంటి కాసులు కక్కుర్తిపడి మీ మీరు ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఈ విశాఖపట్నం andhra రాష్ట్రంలో భూమిని అంతా కూడా అదాని పరం చేస్తున్నారు. హైడ్రో పవర్ ప్లాంట్లు, లేకపోతే సోలార్ పవర్ ప్లాంట్లు, భూములు ధారాదత్తం చేస్తున్నారు అదానీకి. మీకు అదానీకి మీకున్నటువంటి అక్రమ సంబంధం, కోట్ల రూపాయల ముడుపులు పుచ్చుకోవటం తప్ప andhra రాష్ట్ర ప్రయోజనాలు లేకపోతే గంగవరం నిర్వాసిత కార్మికులు వాళ్ళ యొక్క ప్రయోజనాలు మీకు పట్టవు. గంగవరం పోర్టు అదానీ వాడు చల్లగా ఉంటే చాలు, మీరు హ్యాపీగా ఉంటారు. అలా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఏమైనా పర్వాలేదు, కాంట్రాక్ట్ కార్మికులు వాళ్ళ జీవితాలు ఐదు వేల ఆరు వందలు పోయినా పర్వాలేదు. పర్మనెంట్ కార్మికులు ఇప్పటికే పన్నెండు వందల మంది పీకేశారు, ఇంకో రెండు వేల మంది పోయినా పర్వాలేదు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ బాగా రక్షిస్తారంట. ఎలా రక్షిస్తారని కార్మికులందరినీ పీకేసి ఆ తర్వాత అదానీకో లేకపోతే మిట్టల వాడికో కట్టి పెట్టడం కోసమా ఇదా మీరు? అందువల్ల ఇప్పుడైనా మీరు మహానాడులో తీర్మానం చేయండి, స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మికులను ఒక్కడు కూడా తొలగించకుండా, అలాగే తొలగించినటువంటి వాళ్ళందరినీ ఉద్యోగంలో పెడుతున్నట్టు తీర్మానం చేయండి. ఆ అది కూడా చేత కాదా నేను అడుగుతూ ఉన్నాను. ఆ తీర్మానం చేసి narendramodi మీద ఒత్తిడి తీసుకురండి.
ఒత్తిడి తీసుకొచ్చి తక్షణం కాంట్రాక్ట్ కార్మికుల యొక్క పనికి, ఉద్యోగాలకు రక్షణ కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎలాంటి తప్పుడు ప్రచారాలు, ఎలాంటి ప్రెస్ మీట్లు పెట్టొద్దు అనేటువంటిది కూడా వాళ్ళకి ఇస్తూ నేను పలుకుతూ ఉన్నాను.
Don't forget to like, subscribe and share the videos.